Hi hello అండి, welcome back to our channel J and Mom Diaries. So అందరూ బాగా పొంగల్ని అయితే సెలబ్రేట్ చేసుకుని ఉంటారని అయితే అనుకుంటున్నాను. మాది కూడా పొంగల్ హాలిడేస్, పొంగల్ వెకేషన్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని వైజాగ్, విజయవాడ మొత్తం అన్నీ తిరిగేసాము. అన్నీ తిరిగేసి ఇప్పుడు ఫైనల్గా హైదరాబాద్ అయితే విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యాము. ఫెస్టివల్ టైమ్స్లో చెప్పేదేముంది, ఇంకా ట్రైన్స్ అన్నీ లేటర్ రన్ అవుతున్నాయి కదా. మా ట్రైన్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. లెవెన్కి రావాల్సిన ట్రైన్ లెవెన్ థర్టీ అయిపోయిందనమాట. ఆ నెక్స్ట్ డేని మా husband birthday కూడా. So night twelve o'clock celebrations అయితే ఇంకేమీ అవ్వలేదు, ట్రైన్లోనే అయిపోయిందనమాట మాకు ఇంకా. సో ఇంకేం సెలబ్రేషన్స్ అయితే చేయలేదు. ఎర్లీ మార్నింగ్ ఆల్మోస్ట్ ఒక సిక్స్ థర్టీకి అలా అయితే ట్రైన్ దిగాము. హైదరాబాద్లో అబ్బా చాలా చలి ఎక్కువ ఉంది కదా. విజయవాడ, వైజాగ్లో అంత చలి అయితే ఏమీ లేదు, పర్లేదు. విజయవాడలో అయితే ఇంకా లిటరలీ చెప్పాలంటే స్వెట్టింగ్ కూడా వచ్చిందనమాట. ఇక్కడ మాత్రం ఎంత చలి ఉంది బాబోయ్, తట్టుకోలేకపోయాము. టెన్ డేస్ అయిపోయింది కదా మళ్ళీ ఈ చలికి మాకు. మళ్ళీ వెదరు ఇవి చాలా కష్టం అనిపించింది. ఇంటికి వచ్చేసరికి టెన్ డేస్ ఇంట్లో లేమనేసరికి ఇంకా ఇల్లంతా ఎలా ఉంటుందో తెలిసిందే కదా అందరికీ. రాగానే ముందు కొంచెం అయితే నాప్ వేసేసాము. అప్పుడే నేను కొంచెం అయితే మనిషిని అవ్వగలుగుతాను అనమాట. ఆ నాప్ అయిపోయిన తర్వాత ఇంకా లేచి మొత్తం క్లీనింగ్ అయితే అన్నీ స్టార్ట్ చేశాను.
సండే అంటేనే.
లేట్గా అవుతుంది కదా అందరికీ, మాకైతే మాత్రం చాలా స్లోగా డే అయితే రన్ అవుతుంది. దట్టు ఇంకా జర్నీ చేసి వచ్చాం కదా, ఇంకా కొంచెం ఆ టైర్డ్నెస్ అంతా ఉందన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు పడుకున్నాం, బాబు కూడా పడుకున్నాడు. వాడికి లేపి కొంచెం టిఫిన్ అది పెట్టి ఇంకా ఆ తర్వాత నేను మళ్ళీ మామూలుగా అయితే సండే ఏమీ పూజ అయితే చేయను, బట్ మా ఆయన birthday కదా, సో దీపం పెట్టాలని చెప్పేసి పూజ చేద్దామని స్టార్ట్ అయ్యాను. అది కూడా ఆల్మోస్ట్ ఒక లెవెన్ అయిపోయిందనమాట, చాలా లేట్గా అది కూడా. నాలా ఎంతమందికి ఉంటుందో తెలియదు కానీ ఇక్కడి నుంచి మన ఇంటి నుంచి హోమ్ టౌన్ వెళ్తున్నాము అంటే అబ్బా ఎంత ఆతృతతో బయలుదేరుతామో కదా. అన్నీ ప్యాక్ చేసుకొని అది ఇది అనుకొని అంతా తిరిగేసి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి మన ఇంటికి రావాలి అంటే ఎక్కడ లేని బాధ వచ్చేస్తుంది కదా. ఎందుకంటే అందరితో ఆ టెన్ డేస్ చక్కగా గడిపాము, మంచి ఫ్యామిలీ టైంని ఎంజాయ్ చేసాము. నేనైతే మంచిగా వైజాగ్లోనూ మంచి ఫ్యామిలీ టైం ఎంజాయ్ చేసాము, అందరూ ఉన్నారు. అలాగే విజయవాడలో కూడా మొత్తం మళ్ళీ ఫ్యామిలీ అందరూ గ్యాదర్ అయ్యాము, అక్కడ మంచి ఫ్యామిలీ టైం అయింది. మళ్ళీ అన్నీ అయిపోయిన తర్వాత బ్యాక్ టు హైదరాబాద్ మళ్ళీ మన ఇంటికి వచ్చేసరికి కొంచెం నీరసము అనమాట. అందరిని వదిలేసి వచ్చాం కదా, అలా కొంచెం ఒక వన్ టూ డేస్ అలా ఉంటుంది కదా. బట్ ఏం చేస్తాం, వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి మన ఇంటికి మనం వచ్చేయాలి కదా. మళ్ళీ మన పనుల్లో మనం బిజీ అయిపోవాలి, మన రొటీన్స్కి మనం వచ్చేయాలి కదా. ఒక టెన్ డేస్ మాత్రం మంచిగా గ్యాప్ అయితే తీసుకున్నాము డైలీ రొటీన్ నుంచి, చక్కగా రీఛార్జ్ అయ్యి వచ్చామన్నమాట. మళ్ళీ పూజ అన్నీ చేసుకునేసరికి నాకు కూడా లేట్ అయిపోయింది. మామూలుగా అయితే బాబుతో కలిసి ముగ్గురం టెంపుల్కి వెళ్ళొద్దామని అనుకున్నాము. బట్ నాకు చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా టెంపుల్స్ క్లోజ్ కూడా చేసేస్తారని చెప్పి మా husband ఒక్కలే టెంపుల్కి కూడా వెళ్ళొచ్చేసారు. మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ వెళ్దాము ముగ్గురం కలిసి ఇంకేమన్నా టెంపుల్స్ చూద్దాము అని అనుకున్నాం. కానీ వెళ్ళాము. బట్ టెంపుల్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోయి అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది మళ్ళీ మేము వెళ్ళేసరికి. సో ట్వెల్వ్ అంటే టెంపుల్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి కదా. సో ఇంకేం చేయలేదు, మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసామన్నమాట. ఆయనకు కూడా సెలబ్రేట్ చేసుకోవడానికి birthday సెలబ్రేషన్స్ అవన్నీ కూడా కొంచెం ఇంట్రెస్ట్, అంటే మన ఏజ్ అయ్యే కొద్దీ కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోతుంది కదా. అలానే తను కూడా జస్ట్ క్యాజువల్ డే అన్నట్టుగానే ఉన్నారు. పెద్ద ఏమీ సెలబ్రేషన్స్ అవి అంత ఏం లేదనమాట. అంటే ఆఫ్టర్నూన్ నార్మల్గా కొంచెం కర్రీ తెచ్చుకొని కొంచెం కర్రీ వండేసుకున్నాము, మటన్ అంతే. ఈవినింగ్ కొంచెం అలా బయటకి ఏమన్నా వెళ్దాంలే అన్నట్టు హాఫ్ డేకే కూడా నేను కుకింగ్ కూడా హాఫ్ డేకే చేశాను. ఇంకా అంటే అంతకుమించి కుక్ చేయడానికి కూడా ఓపిక లేదనమాట. ఎందుకంటే మొత్తం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని అక్కడికే నాకు టైర్డ్ అయిపోయాను అనమాట ఫుల్గా. అందుకే ఏదో కొంచెం లైట్గా అయితే కుక్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఆఫ్టర్నూన్ కాసేపు అలా రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే కేక్ ఆర్డర్ చేశాను. కేక్ అన్నా కట్ చేద్దాము, అదన్నా కట్ చేయండి బాబు అంటే మా husband ని సరే అన్నారు. దానికోసం మళ్ళీ రెడీ అయ్యి అయితే వచ్చారు. ఈలోగా కేక్ కటింగ్ అంటే చాలు మా వాడికి బాగా అర్థమైపోయింది. ఎందుకంటే మొన్న birthday నుంచి కేక్ చూడగానే హ్యాపీ birthday హ్యాపీ birthday అని చెప్పేస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఇంట్లో ఎవరి birthday అయినా సరే ఇంకా తనదే birthday, తనే కేక్ కట్ చేస్తాడనమాట. అలా అయిపోయాడు. అంత బాగా అంటే కేక్ చూడగానే అంత ఇంట్రెస్ట్ వచ్చేసింది, కేక్ కట్ చేయాలి, కేక్ తినాలి, ఆ ఇదిలో ఉన్నాడనమాట. బాగా ఇప్పుడు అన్నీ అర్థమవుతున్నాయి కదా, అన్నీ గుర్తుంటున్నాయి, అర్థమవుతున్నాయి, ఆ స్టేజ్లో ఉన్నాడు కదా కొంచెం. అందుకే అన్నీ ఎవరి birthday అయినా వాడే కేక్ కట్ చేసేస్తున్నాడు అనమాట ఇప్పుడు. నీదా హ్యాపీ birthday, నీదా హ్యాపీ birthday, నీదా? రమ్మని డాడీని రమ్మని, కేక్ కట్ చేద్దాం రండి పిలు. కేక్ తెచ్చే. ఆగు ఆగు రా అబ్బాయి, రాగట్లేదు. ఆగు నాన్న వస్తారా?
జై బాబు,
జై బాబుది కాదు నాన్నది.
కేక్ కట్ చేద్దాం నుంచి.
ఆగండి, ఇటు ఇటు రండి.
జై బాబుజీ.
ఆగు జై బాబుది, ఆగు జై బాబు. ఒకసారి జూమ్లో కేక్ తీసేవా?
చేతు
ఆగు డాడీకి, డాడీ దగ్గరికి వెళ్ళు. డాడీ నువ్వు కట్ చేయండి.
డాడీ ఎవరు రాశారు? స్పెల్లింగ్ బాబు రాశారా?
ఇక ఆడే ఉండరు.
డాడీ నువ్వు కట్ చేయండి. డాడీ పట్టుకో, డాడీ పట్టుకుని ఈ హ్యాండ్ పట్టుకుంది. Daddy happy birthday to you daddy,
Birthday.
Thank you.
happy birthday చెప్పు, హ్యాపీ birthday. అమ్మో నాన్నకు పెడదామా?
Come.
నాన్నకు పెడదాం దా. పట్టుకో బాబుకా.
నువ్వు పడుకో.
అమ్మో నాన్నకు పెట్టు,
నెక్స్ట్ చూడు.
నాన్నకు పెట్టు, పెట్టు నాన్నకి. హ్యాపీ birthday చెప్పు, Happy
Happy birthday.
Thank you mummy.
birthday. చాలే, మామకు పెట్టు, మామకు పెట్టు.
మామ పెట్టు.
Daddy, Daddy,
ఇది ఎవరిది? ఇది ఎవరిది? డాడీకి ఇవ్వు మరి, డాడీ గిఫ్ట్ ఇవ్వు, డాడీ గిఫ్ట్ అని చెప్పు, డాడీ గిఫ్ట్,
డాడీ కంటాడు.
Daddy, Daddy,
birthday gift చెప్పు డాడీకి, చెప్పు డాడీకి, చెప్పు డాడీకి ఇవ్వు. ఏది?
చిన్న ఇంకా
Daddy, phone, phone,
phone ఉందా ఇందులో? ఫోన్ అంత బడ్జెట్ లేదులే.
phone, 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 did did, did, Babuji,
ఏంటిది బాబుకి? ఏంటిది?
did, did,
gift, gift
gift అంట
Babuji,
బాబుకా? బాబుకి కాదు, డాడీకి,
బాబుకంట.
Babuji,
చూద్దాం.
డాడీకి. డాడీ ఓపెన్ చేస్తారు ఇవ్వు. ఏంటి?
chicken, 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 chicken,
ఏంటిది? kitchen. ఏంటిది? ఏంటిది? కిచెన్. దా నా దా, డాడీ ఓపెన్ చేస్తుందా? డాడీ ఓపెన్ చేస్తుందా? డాడీకి డాడీకి చెప్పు,
Aditi, Jenny, happy birthday to you.
తీయండి. Happy birthday to you.
Lovely. Thank you mummy. Thank you.
ఇవ్వు డాడీకి, ఇవ్వు, ఇవ్వు డాడీకి.
Open day,
open చేయి, నాన్న చేస్తారు, ఇవ్వు.
Open చేయాలా? చెయ్యి బాబు చెయ్యి.
Day Babu.
జై బాబు.
ఈ ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో.
ఓపెన్ చేయి. ఓ my God, open చేస్తావా? అమ్మో.
ఏంటిది? ఏంటి వెళ్తున్నా?
వాలెట్ చెప్పు, wallet.
Bade,
బాలే.
Bade
ఇలా కాదు, ఇలా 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 ఓపెన్ చేయాలి.
Bade,
wallet డాడీకి. అరే అసలు దొరికింట్రా డాడీకి వాలెట్.
Thank you.
Bade,
మేము వాలెట్ పాడైపోయింది ఇలా
పెట్టే ఇందులో.
పెట్ట,
ఇక్కడ.
ఇక్కడ పెట్టు. Yes, okay.
అలా సింపుల్గా కొంచెం కేక్ అయితే కట్ చేసేసారు. ఇంకా అక్కడి నుంచి బయటకి డిన్నర్కి వెళ్తే వెళ్తున్నాము. డిన్నర్ అంటే ఓ పెద్ద రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీలు అవి తినే అంత ఇంట్రెస్ట్ లేదు, అంటే తిని తిని చిరాకు వచ్చేసింది అనమాట. సో గ్రిల్ చికెన్ అయితే మా husband కి బాగా ఇష్టం, నాకు కూడా ఇష్టమే గ్రిల్ చికెన్. సో అది తిందామని చెప్పి సిద్దికీకి అయితే వెళ్ళాము. ఇది యాక్చువల్లీ కూకట్పల్లి మెయిన్ రోడ్డు మీద ఉండేది. అక్కడి నుంచి తీసేసాడనమాట. అక్కడి నుంచి మళ్ళీ గూగుల్ మ్యాప్ పెట్టుకుంటే లోపలికి ఎక్కడికో చూపించింది. గూగుల్ మాత మొత్తం సందులన్నీ తిప్పి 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 డెస్టినేషన్కి అయితే తీసుకెళ్ళింది కరెక్ట్గానే. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో అసలు గ్రిల్ చికెన్ మాత్రం. అంటే మాకు బాగా ఇష్టం అనమాట గ్రిల్ చికెన్ అంటే. సో అదే కొంచెం లైట్గా రోటీ విత్ గ్రిల్ చికెన్ అయితే తిన్నాము.
యాక్చువల్లీ.
మా ఆయనకి ఈ సిద్దికీలో గ్రిల్ చికెన్ అంటే చాలా ఫేవరెట్ అనమాట. మేము హైదరాబాద్ వచ్చిన స్టార్టింగ్లో అయితే ఇంకా మాట్లాడితే సిద్దికి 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 అనేవాళ్ళు అనమాట. అంత ఇష్టము ఇక్కడ. అంటే ఇక్కడ ప్రాపర్గా కుక్ చేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మాకు కూడా చాలా బాగా నచ్చిద్ది అనమాట ఇక్కడ టేస్ట్. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే మాత్రం హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇది కూకట్పల్లి లోపలికైతే చేంజ్ చేశారు, చాలా బాగుందనమాట టేస్ట్ కూడా. మా బాబు కూడా తిన్నాడు, వాడు కూడా నచ్చిందనమాట, బాగుంది మొత్తానికి. సో అదండి ఈ వ్లాగ్. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ